ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి ఎంఈఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, వివిధ పదవుల్లో ఉన్నటువంటి
కోనాపూర్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీమతి గంగామణి గారు కేజీబీవీ ఎస్ఓ గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ అంతర్ పాఠశాలల క్రీడోత్సవాలు ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు వేముల ప్రశాంత్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా అతిథులైనటువంటి
నేటి 68వ స్కూల్ గేమ్ ఫెడరేషన్ 2024-25 సంవత్సరానికి మరి కమ్మర్పల్లి మండల
పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
అవసరం. మరి ఈనాటి 68వ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అంతర్ పాఠశాలల కార్యక్రమానికి ప్రారంభ కార్యక్రమానికి విచ్చేసినటువంటి
మండల స్థాయి క్రీడోత్సవాల్లో భాగంగా నేటి కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు ఈ యొక్క టోర్నమెంటు కన్వీనర్ అయినటువంటి శ్రీ పసుపుల సాయన గారికి ఈరోజు.
అనేక మంది కానిస్టేబుల్గా, అనేక మంది ఆర్మీలో మరి ఉద్యోగం చేస్తున్నటువంటి పాఠశాల జడ్పిహెచ్ఎస్ కమ్మర్పల్లి. చక్కటి మార్చింగ్, కాషాను, సల్యూటు, యూనిఫామ్ ఆహుతులను అలంకరిస్తున్నటువంటి ఈ క్రమంలో చక్కటి మార్చింగ్తో మీ ముందుకు వస్తున్నారు జడ్పిహెచ్ఎస్ కమ్మర్పల్లి. చక్కటి మార్చింగ్తో కాషన్తో మీ ముందుకు వస్తున్నారు జడ్పిహెచ్ఎస్ అమీర్ నగర్.
లేదు గట్టి.
జాతీయ స్థాయిలో వాలీబాల్ ఆడిన ఘనత వారిది. అటు విద్యారంగంలో క్రీడల పట్ల మరి ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉండాలనే ఉద్దేశంతో ఆ పాఠశాల మోటో మరి దానికి అనుగుణంగా తమ తమ స్థానాల్లో ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. సముద్రం రాగానే మరి ప్రకృతి అందాల మధ్య గుట్టలు, కొండలు, పచ్చటి చెట్లు, పంట పొలాల మధ్య మనం ఈ కోనసముద్ర గ్రామాన్ని ఊహించుకోవచ్చు. మా సోదరుడు రమేష్ నేతృత్వంలో మంచి అటు వాలీబాల్లో, కబడ్డీలో, ఖోఖోలో మరి తరచిత్రిస్తూ మొన్ననే వారు ప్రమోషన్ పై వచ్చేశారు. మరి ఆ పాఠశాలలో క్రీడల అభివృద్ధికి తమ్ముడు తీసుకుంటున్న కృషి ఎప్పుడు నేను ఫోన్ చేసినా అన్న స్కూల్లో ప్రాక్టీస్లోనే ఉన్నా అంటాడు రమేష్. మరి చక్కటి మార్చింగ్, కాషన్స్, సల్యూట్తో మీ ముందు ప్రదర్శన చేస్తున్నారు. పెట్టింది పేరు. ఆ గ్రామంలో మంచి వాలీబాల్ క్రీడాకారులే కాక బాల్ బ్యాడ్మింటన్ క్రీడాకారులు కూడా మన మరే.
20-30 సంవత్సరాలుగా మరి అటు క్రీడల్లో ఇటు విద్యలో అన్ని రంగాలలో మరి గ్రామంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి వారు మరి చక్కటి మార్చింగ్తో మన ముందు ప్రదర్శన చేస్తూ ఉన్నారు. సుమన్ కొద్దిగా గ్యాప్ ఉంచు, సుమన్ కొద్దిగా గ్యాప్ ఉంచు, సుమన్ ఆ గ్యాప్ సరిపోతుంది. మరి కమ్మర్పల్లి మండలంలో జరుగుతున్నాయి, హైదరాబాద్లో జరుగుతున్నాయి అనేటువంటి రీతిలో మంచి మార్చింగ్ను మా పీటీ సోదరులు అంత ఆనవాయితీ. ఈ మండలంలో పనిచేసే వ్యాయామోపాధ్యాయులు అటు క్రీడల్లో ఇటు విద్యలో మరి అన్ని గ్రామాలు మన ముందుకు వస్తున్న పాఠశాల జడ్పిహెచ్ఎస్ ఆశకొత్తూరు. అటు పాఠశాలలో చదువులో అయితేనేమి ఇటు క్రీడల్లో అయితేనేమి మరి అద్భుతంగా మనము ఆ యొక్క పాఠశాలను ఆ యొక్క గ్రామాన్ని గుర్తు చేసుకోవచ్చు. హలో, మరి చక్కటి మార్చింగ్ లెజిమ్స్ ప్రదర్శనతో మీ ముందుకు వస్తున్నాడు జడ్పిహెచ్ఎస్.
కమ్మర్పల్లి పౌర సమాజానికి, అట్లనే ఇక్కడ ఉన్నటువంటి మరి క్రీడాభిమానులకి, క్రీడా ప్రేమికులకి, నేను అట్లనే అధికారులకు కూడా, ఇక్కడ అధికార వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో మండల కేంద్రంలో వాళ్ళందరికీ కూడా ఒకసారి ఆలోచించమని చెప్పి నేను కోరుతా. 2024-25 సంవత్సరానికి గాను క్రీడా పోటీలు ప్రారంభమైనట్లుగా ప్రకటిస్తా ఉన్నాను. జై హింద్.
స్పోర్ట్స్ అనేది ఒక దైవ కార్యం లాంటిది. ఇవాళ మన పిల్లల హెల్త్, ఆరోగ్యం బాగుంటే రేపు మంచి ఆరోగ్యవంతమైన సమాజం వస్తుంది. అది ఫిజికల్గా కావచ్చు, మెంటల్గా కావచ్చు. అది ఫిజికల్గా ఆరోగ్యంగా ఉండాలి, మన పిల్లలు మెంటల్గా కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఈ రెండు కూడా రావాలంటే స్పోర్ట్స్ ఆడాలి. స్పోర్ట్స్ ఆడడం, ఆడిపియడం, దాన్ని ఎంకరేజ్ చేయడం అనేది దైవ కార్యంతో సమానం అని చెప్పి నేను భావిస్తా. తప్పకుండా నా శక్తి ఎంత ఉంటుందో, నా స్థాయి ఎంత ఉంటుందో అంత నేను ఈ క్రీడల పట్ల, క్రీడల కోసం పనిచేస్తానని చెప్పి నేను మీ అందరికీ మాట ఇస్తూ, అట్లనే ఇంకొకసారి నేను ఈ స్టేడియంకి వస్తూ ఉంటే కూడా నాకు రోడ్డు కొద్దిగా అప్పుడే ఎందుకు చేయలేకపోయామా మా గవర్నమెంట్ ఉన్నప్పుడు అని ఒక బాధ కలిగింది. ఆ రోడ్డు కూడా బాగలేదు. ఏ అవకాశం వచ్చినా సరే ఆ స్టేడియంకి ఆ రోడ్డు చేయించుకునే ఏర్పాటు చేస్తా. తర్వాత రామశ్రాయం అన్నాడు, అన్న ఈ కాంపౌండ్ కూడా కావాలని, మరి ప్రభుత్వంలో నాది నడుస్తుందో నడదో తెలియదు, మరి నేను అట్లా మాట ఇచ్చుకుని కాదు కాబట్టి ఆ రోడ్డుకైతే తల్లాడితే ఎట్లనో ఎట్లనో ఎన్ఆర్టీఎస్ వచ్చినప్పుడు మరి నా ఒకవేళ వీలు 100% రెండు కూడా చేయడానికి చేస్తా, ప్రయత్నం చేస్తా. తప్పకుండా ఈ స్టేడియం కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత కమ్మర్పల్లి పౌర సమాజం మీద ఉన్నది. నేను అప్పుడు అందరికి కూడా కొద్దిగా బాధ్యతలు, అందరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. క్రీడా పోటీల్లో పార్టిసిపేట్ చేయడమే గొప్ప, పాల్గొనడమే గొప్ప. కాబట్టి ఎవరు ఓడినా గెలిచినా ఏం బాధపడొద్దు. ఓడిపోతే మళ్ళీ గెలవాలని చెప్పి గట్టిగా నెక్స్ట్ టైం ప్రయత్నం చేయాలి. ఓ గెలిచిన వాళ్ళు ఇక నేను గెలిచినాం కదా అని చెప్పి గర్వంగా ఉండకూడదు. You should maintain that. ఆ గెలిచిన దాన్ని, ఆ స్థాయిని ఎప్పుడు కూడా కాపాడుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి మార్చ్ పాస్ట్ కూడా బ్రహ్మాండంగా చేశారు మీరందరూ. మీ అందరు కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు, నా దీవెనలు, నా ఆశీర్వాదాలు మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. లేదు మీరు ఇంకెక్కడైనా ఇప్పుడు మార్చ్ పాస్ట్లో పాల్గొనబోతున్నారంటే మళ్ళా మా వియ్యంకుడికి రిక్వెస్ట్ చేస్తా నేను, మీకు కూడా మార్చ్ పాస్ట్ డ్రెస్ ఇప్పిమని రిక్వెస్ట్ చేస్తా. మీకు మంచి డ్రెస్సు, షూ, క్యాపు అన్నీ కూడా ఇప్పించే ఏర్పాటు చేస్తా మీ మార్చ్ పాస్ట్ టీంకి. అట్లనే అమీర్ నగర్ పిల్లలు కూడా, వాళ్ళకి డ్రెస్ ఉన్నది కానీ కింద షూ లేవు పాపం, వాళ్ళు కూడా వితౌట్ షూ మార్చ్ పాస్ట్ చేసినారు అమీర్ నగర్ గవర్నమెంట్ స్కూల్ పిల్లలు. వాళ్ళకు కూడా నేను సల్యూట్ చేస్తూ ఉన్నాను. మీకు కూడా షూలు ఇప్పించే బాధ్యత దయానంద రెడ్డి గారికి అప్పచెప్పుదాం. మీ రెండుని కూడా దయానంద రెడ్డి గారికి రిక్వెస్ట్ చేసి తొందరలోనే అప్పచెప్తామని చెప్పి మనవి చేస్తూ ఉన్నా. అట్లనే ఇంకా ఈ స్పోర్ట్స్కి ఇవాళ ఈ టోర్నమెంట్కి సాయం అందించినటువంటి యామ శ్రీనివాస్ గారికి, నిమ్మ ప్రసాద్ గారికి, ఎర్రండి గంగాధర్ గారికి, ఈ క్రీడల్ని కాపాడుకునే బాధ్యత మన అందరి మీద ఉంటుంది. ఇది ఒక సామాజిక బాధ్యత. స్పోర్ట్స్ అనేటివి గవర్నమెంట్లు అంత ఎక్కువగా చెయ్యవు. ఎక్కడికక్కడ ఏ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు ఆర్థికంగా మంచుకున్న వాళ్ళు కావచ్చు, లేదు పనిచేసే వాళ్ళు కావచ్చు. ఇప్పుడు ఒక క్రీడా పోటీలు నిర్వహించాలంటే ఒక డబ్బుతోటే కూడా కాదు, డబ్బు తర్వాత దాన్ని నిర్వహించవలసిన వాళ్ళు, పనిచేసే వాళ్ళు కూడా కావాల్సిన అవసరం ఉంటుంది. మా పవన్ లాంటి వాళ్ళు, మా మల్లేష్ గౌడ్ లాంటి వాళ్ళు, మా రాజ్ కుమార్ అన్న లాంటి వాళ్ళు, ఇట్లా ఇక్కడ లోకల్లో కూడా లుక్క గంగారు గారు వారి టీము, ఇక్కడ చాలామంది స్పోర్ట్స్ మెన్ ఉన్నారు ఇక్కడ కమ్మర్పల్లి టౌన్లో. మరి ఇట్లా వీళ్ళు లేని టోర్నమెంట్ జరగదు. వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే సాయం అందిస్తూ ఉన్నారో మరి మా వియ్యంకుడు దయానంద్ రెడ్డి గారు, వారు స్పోర్ట్స్ మెటీరియల్, స్పోర్ట్స్ ప్రైజెస్ అన్నీ కూడా ఇచ్చినాడు. ఇవాళ ఈ టోర్నమెంట్కి జరిగే ప్రైజెస్ వారు స్పాన్సర్ చేసినారు. అట్లనే కస్తూరిబా స్కూల్ పిల్లలకి యూనిఫామ్ కావాలంటే వాళ్ళకు కూడా స్పాన్సర్ చేసినారు. కాబట్టి నేను మీ అందరి పక్షాన దయానంద్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దాంట్లో నన్ను ఆకట్టుకున్నది ఇనాయత్ నగర్ గ్రామం నుంచి, ఆ గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చినారు పిల్లలు. అలా మార్చ్ పాస్ట్ డ్రెస్ లేదు, అయినా సరే వాళ్ళ స్కూల్ యూనిఫామ్ మీదనే వచ్చి షూ కూడా లేవు, కాళ్ళతో చాలా వాటికి పరిష్కారం చూపుతుంది. ఏదైతే ఆటల పోటీలు ఉంటావో మన యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుతుంది, మానసిక ధైర్యాన్ని ఇస్తుంది. రేపు రాబోయే జీవితంలో చాలా ఆటుపోట్లు ఉంటాయి. జీవితం అంటే కొన్నిసార్లు మంచి జరగచ్చు, కొన్నిసార్లు చెడు జరగచ్చు. ఏది జరిగినా గుండె నిబ్బరంతో ఎదుర్కోగలే సత్తా ఈ చిన్నప్పటి నుంచి మీరు ఆటల పోటీలు, స్పోర్ట్స్ బాగా ఆడితే ఆ సత్తా మనందరికి వస్తుంది. అది ఒకటి. నేను కట్టించినటువంటి ఈ స్టేడియంలో మొట్టమొదటిసారిగా మండల స్థాయి క్రీడా పోటీలు జరగడం, దాన్ని నా చేతుల మీదుగా ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అవకాశం ఇచ్చినటువంటి కమ్మర్పల్లి వీడీసీ సభ్యులకు, అట్లాగే మా ఎంఈఓ గారికి, కమ్మర్పల్లి ప్రభుత్వ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి పీఈటీ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. కూడా చేసుకోవచ్చు. ఇంతకుముందు మల్లేష్ గౌడ్ గారు అన్నారు, రోహిత్ అనే అబ్బాయి స్పోర్ట్స్ కోటాలో హెడ్ కానిస్టేబుల్గా అయినాడు. అట్లనే చైతన్య, రంజిత్ వీళ్ళందరూ కూడా నేషనల్స్, వాలీబాల్ నేషనల్స్ ఆడి వాళ్ళ లైఫ్లో సెటిల్ అవుతూ ఉన్నారు. కమ్మరిపల్లి గ్రామం, మండలం స్పోర్ట్స్కు పెట్టింది పేరు ఈ కమ్మరిపల్లి అంటే. నేను ఆడేటప్పుడు, నేను వాలీబాల్ ఆడేటప్పుడు, లేదు మా ఫాదర్ కూడా వాలీబాల్ ఆడేటప్పుడు కమ్మరిపల్లిలో టోర్నమెంట్ జరగంది ఏ సంవత్సరం కూడా ఉండకపోయేది. ఆ రోజు 4-5 ఊర్లలో టోర్నమెంట్ జరిగేటి. కమ్మరిపల్లి, వేల్పూరు, ముక్కాలు, జక్రాన్పల్లి, ఈ 4 ఊర్లలో టోర్నమెంట్ జరిగింది. ఏ సంవత్సరం కూడా గడకపోయేది. అట్లా ఈ 4 గ్రామాల్లో కూడా క్రీడాభిమానులు, క్రీడల్ని పోషించేవారు మొదటి నుంచి కూడా ఉన్నారు. లుక్క గంగాధర్ గారికి వచ్చినటువంటి పల్లి మండలంలో మండల స్థాయి క్రీడల పోటీలు, అంతర్ పాఠశాల క్రీడల పోటీలు గొప్పగా.
For the honor of state, country and glory of sports. Jai Hind.